Subscribe subscribe Chakrapani subscribe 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 Chakrapani subscribe subscribe. ఏంటో అండి ఈ పదమే నాకు పలికేకి రాలా. వీడియో తీసేటప్పుడు, వీడియో మాట్లాడేటప్పుడు, వీడియోలో చెప్పాలంటే ఈ పదం కోసం ఒక టెన్ టైమ్స్, ఒక పది సార్లు ప్రాక్టీస్ చేస్తే కానీ ఈ పదం రావట్లే. మీరు కూడా ఇలాగే నాలాగా బాధపడతా ఉన్నారా ఈ పదం పలకడానికి రాకోలేదని? సో మీకు పలకనీకి రాలేదని మీరు బాధపడతా ఉంటే, నాలాగా మీరు కూడా బాధపడతా ఉంటే కామెంట్ బాక్స్లో కాస్త కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. Hi అండి, welcome back to hi అండి welcome back to our channel Shiva maker. అందరూ బాగున్నారా? ఏందో ఈ వీడియోలు చలకాయ నొప్పి వస్తుంది.
ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
అంతే కదా ఫ్రెండ్స్, పలకడానికి సబ్స్క్రైబ్ అనే పదమే రానప్పుడు నా మొహానికి ఛానల్ ఎందుకండి చెప్పండి.
ఓయబ్బా, చిన్న పిల్లకాయని బెదిరించినట్టు బెదిరిస్తా ఉండవే. హిట్ అంటే నా సర్వీసులో శానా చేశాను అబ్బాయో. నువ్వు బీకేదేదో బీక్కో, నేను చించేదేదో చించుకుంటా. ఏ పెట్టేయి అసగమనుండా.
హాయ్ అండి. హెయిర్ స్టైల్ బాగాలేదు, చేయొద్దు కానీ ఎందుకు అన్నట్టు ఫ్రెండ్స్ ఒక మాట, సబ్స్క్రైబ్ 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 అనే పదాన్ని వీడియో చేసేటప్పుడు మీరందరూ ఎన్నిసార్లు ట్రై చేసి చెప్తారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నేనైతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అనే పదాన్ని పలకడానికి ఒక టెన్ టైమ్స్ అయినా ప్రాక్టీస్ చేసి చెప్తాను. సో మీరైతే ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తారో, దాన్ని ఎన్నిసార్లు పలకడ పలకడ సరిగా పలకడానికి ట్రై చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే నేను చాలాసార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాతే చెప్తాను వీడియోలో, లేదంటే నాకు రాదండి చెప్పేకి. అలాగే మీరు కూడా ఎలా ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో వీడియో ఎలా ఉందో కామెంట్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు సుమా.